పాకిస్తాన్కి సంబంధించిన డీజీఎంఓ భారత డీజీఎంఓకు ఫోన్ చేసి యుద్ధం ఆపేద్దాం, మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, మనం చర్చించుకుందాం అన్న మీదటనే భారత రక్షణ శాఖ యుద్ధం ముగిసింది అని ప్రకటించింది. అయితే అంతకు ముందుగానే డొనాల్డ్ ట్రంప్, అమెరికా ప్రైమ్ మినిస్టర్, ఈ రాష్ట్ర ప్రెసిడెంటు, ఆ యుద్ధం ముగిసిపోయిందని ఒక ట్వీట్ చేశారు. అది అందరినీ ఆశ్చర్యపరిచింది. రాత్రంతా కూడా మేము చర్చలు జరిపాము ఆ భారత్ పాకిస్తాన్లతో, మేము సంధి కుదిర్చామన్నట్లుగా ఒక ట్వీట్ చేశారు. వాస్తవానికి పాకిస్తాన్ మీద భారతదేశం చేసిన దాడుల్ని పాకిస్తాన్ తట్టుకోలేకపోయింది. పాకిస్తాన్ దగ్గర ఉన్న ఎమ్యునేషన్ అంతా కూడా అయిపోయింది. చైనా ఇచ్చిన విమానాలు కూలిపోయాయి. ఈవెన్ అమెరికా ఇచ్చిన ఎఫ్ సిక్స్టీన్ కూడా కూలిపోయింది. దానివల్ల అమెరికాకు కూడా రేపు ఎఫ్ సిక్స్టీన్ వేరే వాళ్ళు కొనాలంటే కూడా భయపడతారు. అక్కడ దాని వ్యాపారం కూడా దెబ్బతింటుంది. అది కాకుండా పాకిస్తాన్ పూర్తిగా ఆది ఆర్థికంగా కొనారిల్లిపోయింది. పాకిస్తాన్కి సహాయం చేయాలన్నా కూడా యుద్ధం ఆగాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాను అమెరికాను ఆశ్రయించింది. అమెరికా సర్దుకోండి, చర్చలు జరుపుకోండి, మీ డిమాండ్ల ప్రకారమే వాళ్ళు లొంగి ఉంటారని చెప్పి భారతదేశానికి చెప్పడం మూలంగానే భారతదేశం యుద్ధం ఆపడానికి అంగీకరించింది. అయితే రెండు దేశాల మధ్య చర్చలు రేపు జరగబోతున్నాయి. సింధు జలాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. తీవ్రవాదం పూర్తిగా అంతమైన తర్వాతనే సింధు జలాలు మేము ఆపేస్తా, సింధు జలాలు ఇవ్వగలుగుతాం అని చెప్పి మోడీ తెగేసి చెప్పాడు. అంతేకాకుండా ఏదైతే రెండు దేశాల మధ్య కాశ్మీర్ సమస్యకి మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చేయగానే చాలామంది ఆశ్చర్యపోయారు. భారతదేశం చాలా కాలం నుంచే ఒక మాట తెగేసి చెప్తుంది, కాశ్మీర్ సమస్యలో ఏ ఒక్క మూడో వ్యక్తి జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పి చెప్తుంది. కనుక డొనాల్డ్ ట్రంప్ ఈ ప్రకటన చూసి చాలామంది ఆశ్చర్యపోయి దీన్ని భారతదేశం ఎప్పుడు ఖండిస్తుందని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మోడీ విస్పష్టంగా ప్రకటించారు, పీఓకేను మాకు అప్పగిస్తేనే యుద్ధం ఆగుతుంది, సింధు జలాలు అప్పటి వరకు వదిలే ప్రసక్తి లేదు, పాక్ దాడులు చేస్తే మేము తిరిగి దాడులు చేస్తాం, ఎవరైతే మాకు ఉగ్రవాదులను అప్పగిస్తారో వారితో మాత్రమే చర్చలు జరుపుతాం, అంటే మూడో వ్యక్తితో ఈ చర్చలకి అధికారం లేదు అని పరోక్షంగా తెగేసి అమెరికాకి చెప్పినట్టయింది. విస్పష్టంగా మోడీ ఇప్పుడు ప్రకటించారు, పీఓకేను అప్పగిస్తేనే యుద్ధం ఆగుతుంది, ఉగ్రవాదులను అప్పగిస్తే వాళ్ళతో మాత్రమే చర్చలు జరుపుతాం, అప్పటి వరకు పాకిస్తాన్ దాడి చేస్తే మేము చేస్తాం అని తెగేసి చెప్పారు మోడీ.